you జిల్లా ఎమ్మిగనూరు అంబేద్కర్ భవన నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయాలని ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయ నాగేశ్వర రెడ్డికు వినతి అంబేద్కర్ భవన నిర్మాణం మరియు దళిత బహుజన జేఏసీ నేతలు అంబేద్కర్ భవన నిర్మాణం మరియు దళిత బహుజన సంఘ నాయకుల ఆధ్వర్యం భవనం గురించి గతంలో రెండు వేల పద్నాలుగులో బివి జై నాగేశ్వర రెడ్డి గారు ఆ స్థలానికి స్థలానికి వచ్చి అక్కడ శంకుస్థాపన చేసినాడు కూడా ఆయన ఆధ్వర్యంలో అప్పుడు ఖచ్చితంగా నేను చేస్తానని మాట ఇచ్చినాడు ఆ స్థలం ఇచ్చిన ఘనత కూడా జై నాగేశ్వరుడికే దక్కింది అదే విధంగా ఇప్పుడైనా కూడా ఇప్పుడు ఎందరు ఊకే ఐదేళ్ళు మరి వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండే ఏం చేసినారు ఈ రోజు అందరూ నాను నీ అక్కడ ఫ్రెష్ మీట్ పెట్టడం అనేది చాలా కరెక్ట్ కాదు ఇది అది ఏమి ఏమి చేసినా ఒక జై నాగేశ్వరే చేయాలనేది కూడా మా అభిప్రాయం ఎందుకంటే ఆయన బీబీ కుటుంబం అంటే ఎమ్మెగన్నూరులో చేయాలంటే ఒక బీబీ కుటుంబమే తప్ప అందరూ ఒక ఉత్త మాటలు చెప్పేటం కానీ ఇది కూడా వేరే నియోజకవర్గం వాళ్ళు దీంట్లో ఇంటర్ కావడము అది అయ్యప్పని కూడా కానట్లు చేయడం అనేది అది చాలా తప్పది ఏది ఏమైనా మాకు బివి రెడ్డి గారు మాకు అంబేద్కర్ అంబేద్కర్ భవనముని ఖచ్చితంగా చేసి అది ఇక్కడ నిలబెట్టి అక్కడ వాల్మీకులకి ఏ విధంగా చేసి పెట్టినాడో మాకు కూడా ఆ విధంగా చేస్తాడని ఖచ్చితంగా దళితులందరూ ఆయన మీద మనసు పెట్టి ఆయన మీద నమ్మకంతో ఉన్నారని కోరుతున్నాను ఎం దావీదు మార్కెట్ డైరెక్టర్ ఎస్సీసీఎల్ అధ్యక్షున్ని నా పేరు ఎం దావీదు పార్లమెంట్ ఎస్సీసీఎల్ అధ్యక్షుని అదే విధంగా మార్కెట్ డైరెక్టర్ని భారతీయ విలేకరులకు ఇక్కడ ఉన్నటువంటి దళితులకు ఈ సమావేశం ముఖ్య అంశం ఏమంటే రెండు వేల పద్నాలుగులో జయనాశ్వరెడ్డి మొదటగా ఎమ్మెల్యే అయినప్పుడు అంబేద్కర్ భవనానికి ఎద్దుల మార్కెట్ దగ్గర ఆ రోజుల్లోన ఏరే అగ్రకులాల వాళ్ళు దాన్ని అడిగితే ఆ రోజు వాళ్ళు అడిగారని చెప్పేసి దళితులంతా పోయి కాసి ఆ రోజు బీవీ మోహన్ రెడ్డి కుమార్ని జైనశ్వరిరెడ్డిని మేము అడగడం జరిగింది అడిగిన మేరకు ఆయన ఆ రోజుల్లోన దళితుల మీద ప్రేమ చూపించి ఆ రోజుల్లోనే ఆ స్థలాన్ని మాకు కేటాయించి భూమి పూజ కూడా చేసి దానికి నిధులు కేటాయించే విధానం పైనప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చి కాసి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం జరిగింది ఐదేండ్లు అధికారం లేకుండా అయిపోయినాము వైసీపీ పార్టీ వచ్చింది ఐదేళ్లన గతంలోన రూలింగ్ మంది లేనప్పుడు మనం ఏం చేయలేకపోయినాము అప్పుడు మన దళిత బిడ్డలు ఐదు సంవత్సరాలు ఇప్పుడు ధర్నాలు చేసేవాళ్ళు ఆ రోజుల్లోన ఏ ఒక్కరూ ఎక్కడ దాని గురించి నోరు వెత్తి మాట్లాడలేదు కేసు రెడ్డికి ఎంసేపు ఆయనకి వంగి సలాం కొట్టే విధానం పైన ఉండరు కానీ ఈరోజు అదే మీరు ధర్నాలు చేసేవాళ్ళు ఇదే జైనని ఆ రోజుల్లో ఇచ్చింది మనకు ఎవరు బి మోహన్ రెడ్డి కుమారుడు జైన అది కాకంగా ఎనికి మాట్లాడితే ఎమ్మెగనూరు టౌన్ ఎస్సీలకి ఏడు ఎకరాల పొలం ఇచ్చింది ఎవరు బీవీ మోహన్ రెడ్డి ఆనాటి కాలంలో మంత్రి గతంలో నుంచి మనం దళిత బిడ్డలు ఈ కుటుంబాన్ని ఆలస్యం చేసుకుంటూ వస్తే కూడా తండ్రి మొదలుకొని కొడుకు మొదలుకొని దళిత ముద్దు బిడ్డగా తండ్రి కానీ కుమారుడు కానీ ఈ విధంగా మనకు చేసుకుంటూ వస్తున్నాడు దాన్ని మనం గుర్తించి దళితులు ఏం చేయాలంటే ఐక్యతతో ఉండి బీవీ జయనేశ్వరెడ్డిని కలిసి ఆయనతో మాట్లాడి కాసి దానికి ఎంత ఎన్ని ఎన్ని అడుగులు ఉంది అది ఎన్ని ఎకరాలు ఉంది అది వీళ్ళు ఏమిది లేకుండా ఒకరు ఎకరంటారు ఒకరు నలభై ఆరు సెంట్లు అంటారు ఒకరు అర్ధం ఎకరంటారు ఏమనేది తెలియకుండా అట్లా మాట్లాడడం మంచిది కాదు మన దళిత ముద్దు బిడ్డలారా దాన్ని బీవీ జయనాశ్వరెడ్డికి వచ్చి మనం కలిసి మున్సిపల్ కమిషనర్కి చెప్పుకాసి చెప్పు చెప్పుకాసి సార్ చెప్పిన తర్వాత వాళ్ళ కళ్ళు చెప్పిన తర్వాత దాన్ని అంతా బౌండ్ చేస్తారు ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది ఎన్నో ఎన్ని ఎన్ని సెంట్లు ఉంది అనేది మొత్తం క్లారిటీ చేసిన తర్వాత సార్ని కలిసిన తర్వాత అంబేద్కర్ భవన్కి ఎంత అమౌంట్ అవుతుంది దాన్ని అంతా సార్తో కుసోని మాట్లాడి ఏదైనా కమిటీ సార్తో మాట్లాడి ఆయన చేసిన కమిటీ మీరు కొనసాగించి మీరు ఏదైనా ఉంటే కూడా లవ్ క్యంగి చేసుకోవాలి కానీ ఇప్పుడు కేశీరెడ్డికి మీరు భయపడి చెప్పేసి జయనేశ్వరెడ్డికి రానట్లు మేము దళిత అని ఆ సంఘం ఈ సంఘం అంటే ఏ సంఘం అయినా నేను మాది కూడా అంటారు నన్ను మాది కూడా అయినా అంటారు అది గుర్తుపెట్టుకున్న మనం ఇట్లా విడిపోయిన లెక్కల మీదే కానీ ఆ రోజుల్లో అంబేద్కర్ కానీ ఇట్లా కానీ మనసుంటే రాజ్యాంగం రాయలేడు ఈరోజు మీరు ఇట్లా కండువాలు కప్పుకొని దేవదాసని కూడా ఇట్లా శాలు వేసుకుని ఇట్లా మైకుల ముందు కూడా నేను మాట్లాడలేను నేను కూడా ఒక దళిత బిడ్డనే ఎంసేపు ఉన్న ఒక న్యాయమైన పని ఉండదంటే అందరూ కలుతాం న్యాయమైన పని లేకుంటే దాన్ని ఎదిరిస్తాం అంతేగాని మీరు ఏదో మీ వ్యక్తి విషయాలకు వచ్చేసి ఏదేదో మాట్లాడుకొని మీరు మీరే ఈ పెట్టుకొని మాట్లాడేది మంచిది కాదు ఇక్కడ నియోజకవర్గంలోనా జయనా రెడ్డి ఎమ్మెల్యే గారు రాష్ట్రంలోనా కుటుంబ ప్రభుత్వము ఎంచేపున్నా మనము వీళ్ళని పట్టుకొని ఏదైనా కానీ అడుక్కొని చేసుకోవాలి కానీ మీరు ఏదంటే ఏదే మాట్లాడి ఇష్టం వచ్చినట్లు స్వార్థం అశ్వీలతను పోయేది కాదు మనం ఇప్పుడు అధికారం ఉండేది పని చేసుకోవాలా రేపు రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చినప్పుడు దీనికి సాయం చేసిన వాళ్ళకి మనం గుణమత్తం మీద దానికి మరి మనం సాయంగా ఏమీ వివరించాలా అంబేద్కర్ ఆ రోజుల్లో రాసిన ప్రకారంగా ఓటు హక్కుని వివరించినాడు ఆ ఓటు హక్కుని మనం ఎవరైతే మనకి దళితులకు సాయం చేశారో ఆయనకే మనం సపోర్ట్ చేసి ఆ రోజు మరి నిలబడాలని చెప్పేసి ఈ దళిత ముద్దు బిడ్డలు విడిపోయి కాసి ఇష్టానుసారంగా ఎట్లాంటి ఎట్లే మాట్లాడి వ్యవహారాలు బొంద్ చేసి ఏదైనా కలిసికట్టుగా వచ్చి బీవీ జైనశ్వరెడ్డిని కలిసి కలిసిపితం మీద మరి మేము దాసులుగా ఉండి మేము ఆయన కళలు అయిన కళలు అనేది కాకుండా స్వార్థం వద్దు మీలో అసూయొద్దు మీలో మీరు అవన్నీ బొంద్ చేసుకొని ఏదైనా మన దళిత బిడ్డలు బాగుండాలనుకుంటే మీరు కలిసి రండి లేదా మేము స్వార్థపరులు మేము అంబేద్కర్కి వ్యతిరేకం అనుకునే వాళ్ళు జయనాేశ్వర మీరు కలద్దండి అంబేద్కర్ భవన్కి మీరు అటాచ్మెంట్లు కావద్దండి మీరు కేసురెడ్డికి ఎదబడి పుట్టారేనికి ఎదబడి వాళ్ళు ఉంటే అటువంటి వాళ్ళు మీరు గట్టకే ఉండండి మేము దాన్ని మిమ్మల్ని ఆ విధంగా మేము అనుకోకుండా మేము అందరూ దళితులు అని చెప్పేసి మేము జయనాశ్వరి రెడ్డిని దాన్ని కాలగడలు పట్టుకొని అయినా మేము దాన్ని ఖచ్చితంగా సాధించుకుంటామని నేను ఈ సభముఖం తెలియజేసుకుంటున్నాం నా పేరు దేవదాసు గుడికల్లు నేను సొసైటీ director